దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వలోక న్యాయాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. మనము యేసుక్రీస్తు ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకంలోనికి పంపెను. వాటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. ప్రియా సర్వలోక న్యాయాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు పేరు పేరు చొప్పున నేను తెలియపరుస్తున్నాను. ఈ సర్వోన్నతమైన దినం డిసెంబర్ 1వ తారీఖున మనం ఉండగలిగాం. ఈ యొక్క నెలంతయు పరిశుద్ధాత్మ దేవదేవుడైన అద్వితీయ సత్య స్వరూపుడైన దేవాదేవుని స్తుతించడానికి, మహింపరచడానికి, ఘనపరచడానికి ప్రభు మనకిచ్చిన గొప్ప ధన్యకరమైన దినాలు ఈ పండుగ రోజులు. క్రిస్మస్ అంటే దేవుడు మన మధ్యకి రావటం. ఆయన అనంతుడు, మనం అల్పులము. దేవుని బిడ్డలారా, అల్పులమైన మనము అనంతుడైన దేవుని మనసారా స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆరాధించాలి. క్రిస్మస్ ఒక ఆచారంగా జరుపుకునే పండుగ కాదు. ఇదేదో కొంతమంది దృష్టిలో బహుమతులు ఇచ్చిపుచ్చుకునే రోజుగా వారు చూస్తున్నారు. ప్రియులారా, వీటన్నిటికీ మించిన గొప్ప రోజే క్రిస్మస్. కనుక క్రీస్తుని ఆరాధించడం ఈ నెలంతయు మీరు మనసారా హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించండి. ప్రపంచమంతా ఎంతో ఉత్సాహంగా జరుపుకునే గొప్ప దినాలు ఇవి. క్రీస్తు జన్మ అనంతుడైన దేవుణ్ణి పరిమిత గల మానవ పరిధిలోనికి తెచ్చింది. ఇలాంటి గొప్ప దేవుడను మనం మనసారా ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధిద్దాం. మనము యేసుక్రీస్తు ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారునిగా లోకంలోనికి మీ కొరకు నా కొరకు ఆయన పంపాడు. యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆ మహావాత్సల్యం బట్టి మనకు అరుణోదయ దర్శనాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. ఆయన శాశ్వతమైన కృప ద్వారానే మనకు జయవిజయాలు కలుగుతున్నాయి. దేవుని నామానికి మహిమకరంగా మన జీవితాలకి మరి ఘనముగా మనం ప్రభు పరిశుద్ధాత్మ దేవుని మహిమకరంగా మన జీవితాలు జీవించాలి. చెప్పనాశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవదేవునికి స్తోత్రం మనం చెల్లిందాం. క్రిస్మస్ ద్వారా మనకు ఘనత లభిస్తుంది. క్రిస్మస్ ద్వారా మనకి గౌరవం లభిస్తుంది. క్రిస్మస్ ద్వారా మనకి హోదా లభిస్తుంది. ఈ క్రిస్మస్ ద్వారా దర్జా లభిస్తుంది. క్రిస్మస్ ద్వారా పరువునిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవాది దేవుని మనసారా మీరు స్తుతించండి, ఘనపరచండి. దేవుని యొక్క గొప్ప కార్యాభివృద్ధిని మీరు పొందండి. క్రిస్మస్ మనకు స్వతంత్రతను, స్వేచ్ఛను, విడుదలనిస్తుంది. కైనా క్రిస్మస్ ద్వారా మాత్రమే విజయవంతన కార్యం. ఈ క్రిస్మస్లో మనసారా ప్రభుని స్తుతించాలి, ప్రభుని మనం ఘనపరచాలి. ప్రభు యొక్క గొప్ప కార్యాభివృద్ధి మనం పొందటానికి దేవుడు మనకిచ్చిన ఈ సర్వోన్నతమైన దినాల్లో ఆ మహామహుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన దేవదేవుని ద్వారా మనకి జయవిజయాలు కలుగుతున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడుతున్న ద్వారా మనందరి జీవితంలో విజయవంతమైన కార్యం జరుగుతుంది గనక మనస్ఫూర్తిగా ఈ నెలంతయు పరిశుద్ధాత్మ దేవుని స్తుతించి, మహింపరిచి, ఘనపరిచి ఆరాధించండి. 2025 సంవత్సరంలో ఉన్న గొప్ప దీవెనలు మనం పొందుదాం. దేవాదేవుని యొక్క కార్యాభివృద్ధిని మనం పొందటానికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా యేసు నామములో తండ్రికి మహిమకరముగా మనందరము కూడా ఈ క్రిస్మస్ ఆరాధనలో మనముందాం. మనసారా దేవుని స్తుతిందాం. ఈ ప్రారంభ దశ నుంచి ఈ నెలంతయు సర్వోన్నతుడైన దేవదేవుడికి మహిమకరంగా ఆయనకి ఇష్టమైన పిల్లలుగా మన జీవితాలు కొనసాగిందాం. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క మహాకృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మనస్ఫూర్తిగా ఆయన మీరు చేతులెత్తి ఆరాధించండి, హృదయపూర్వకంగా ఆరాధించండి. ఆచార భక్తిగా కానీ కాకుండా ఈ భక్తి భావాలు అలవాటుగా ముందుకు సాగించండి. పరిశుద్ధాత్మ దేవదేవుడికి విజయవంతమైన కార్యాభివృద్ధి మీ పక్షాన్ని నిల్చుండునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడు అయిన ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నైనా మేనా మీకు శతకోటి వందనాలు, అనంతకోటి స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ డిసెంబర్ నెలలో ఈ 1వ తారీఖు నీ పేరట్టున్నాం నాయనా. మా కొరకే మేమందరము నాయన జీవించినట్లు నాయనా నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని నేను మా కొరకు, నా కొరకు, మా అందరి కొరకు ఈ లోకానికి మీ పంపినందుకు మీకు శతకోటి స్తోత్రాలు, అనంతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. బిడ్డలందరి కళ్ళల్లో కన్నీటిని తొట్టడానికి, బిడ్డలందరి జీవితంలో అధైర్యాన్ని తొలగించి ధైర్యాన్ని నింపడానికి, బిడ్డలందరి జీవితంలో లోట్లని తొలగించి నైనా సంపూర్ణమైన కార్యాభివృద్ధి జరిగించడానికి మీరు ఈ లోకంలోకి వచ్చిన సర్వాధికారులు గనక మీ కృప ద్వారా మీ బిడ్డలైన మమ్మల్ని అందరూ నింపి ఈ నెలంతయు మా శ్రోతలందరినీ మీరు బలపరచండి. యావత్ ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఆరాధనలో కూడా మీరుండి అందరినంతటా ప్రతి దైవజనులను, దైవజనురాలను, విశ్వాసులను నాయన అందరినీ కూడా మీరు బలపరిచి, దేశాలను నాయన అందరికీ నానికి స్తోత్రాలు, దేశాలను ఏలేవారిని కూడా అందరినీ కూడా ఈ ఆరాధనలోంచి అందరినంతటా మీరు బలపరిచి మాకందరికీ జయ విజయం దయచేసి అరుణోదయం మీ దర్శనాన్ని మాకందరికీ అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడు పరిపూర్ణుడు సంపూర్ణుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.